ఈ రాత్రి జరుగుతున్న లైవ్లో అనేకుల కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. అనేకులకు దేవుని మాటలు చెప్పి బలపరచబోతున్నాను. ఈ రాత్రి దేవుడు మనతో మన మధ్య ఉన్నాడని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ ప్రార్థన ప్రారంభిద్దాం. దేవుడు మనతోనే ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాను కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని చెప్పాడు కనుక ఖచ్చితంగా దేవుడు మన మధ్య ఉన్నాడు, మన ప్రార్థనలు వింటున్నాడు. కాబట్టి మరి ప్రార్థన చేసుకొని ఈ లైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ ఏకీభవించండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుణ్ణి స్తుతిద్దాం. స్తుతిలో గొప్ప ఆశీర్వాదం ఉంది. స్తుతిస్తున్న మన స్థితి మారుతుంది కనుక, స్తుతిలో శక్తి ఉంది కనుక కొద్ది నిమిషాలు దేవుణ్ణి స్తుతిద్దాం. గొప్ప దేవుణ్ణి, శక్తిమంతుణ్ణి, పరిశుద్ధుణ్ణి, మహిమ కలిగిన దేవుణ్ణి కొద్దిసేపు స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుడు తన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు. అందుని బట్టి ఆయన స్తుతిద్దాం. ఆయన నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం ఇచ్చాడు. అందుని బట్టి ఆయన స్తుతిద్దాం. ఆయన నీ కొరకు నా కొరకు రక్తాన్ని కార్చాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేని గొప్ప రక్షణని నీకు నాకు మనందరికీ దేవుడు ఇచ్చాడు. అందుని బట్టి ఆయన స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, మీరు ఇచ్చిన రక్షణను బట్టి మీకు వందనాలు అయ్యా. ప్రభువా, మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన వ్యాపారమును బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ప్రభువా ఈ వస్త్రాలను బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి మీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన తండ్రి మీకే వందనాలు. ప్రేమ కలిగిన దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. శూన్యంలో సమస్తమును చేసిన గొప్ప దేవుడు కదా మన దేవుడు. అందుని బట్టి ఆయన నామాన్ని మహిమపరచుదామా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఈ రాత్రి దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తున్నాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దామా. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఈ రా ఈ రోజు దేవుడు, ఈ రాత్రి దేవుడు మన కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. రాజాతి రాజా, ప్రభువులకు ప్రభువా, దేవాతి దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవా మీకే వందనాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడమైన ఆసీనుడైన దేవుడు కదా మన దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఆయన నామాన్ని కొద్ది నిమిషాలు, ఆయన ఘనమైన నామాన్ని, ఆయన గొప్ప నామాన్ని కొద్ది నిమిషాలు స్తుతిద్దామా? ఆయన కొనియాడదామా? దేవా, నా జీవితంలో ప్రభువా నీ గొప్ప కార్యాలు చేస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఈ రాత్రి కూడా నా జీవితంలో కార్యం చేయి ప్రభువా, ఈ రాత్రి కూడా నా జీవితంలో కార్యం చేయి ప్రభు అని చెప్పి బ్రతిమలాడుకుందామా దేవుణ్ణి? కొద్ది నిమిషాలు ఆయన పాదాలు పట్టుకుందామా?
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. ప్రతి ఒక్కరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు, ఈ రోజు దేవుడు మనతోనే ఉన్నాడు. ఈ రోజు దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. ఈ రోజు మన కన్నిటిని తుడుస్తున్నాడు. ఈ రోజు మన సమస్యల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తున్నాడు. ఈ రోజు నూతన ఆశీర్వాదాలు మన కొరకు దేవుడు సిద్ధపరిచాడు కదా, ఈ రోజు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు మనం ఇంకొక రెండు మూడు రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మరి నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మనం నూతనమైన ఆశీర్వాదములతో నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలని దేవుని ఆశ. నీ ఆశ కూడా అదే అయితే నాతో పాటు స్తుతించు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా మీకే వందనాలు, దేవా మీకే స్తోత్రాలయ్యా, పరిశుద్ధుడా మీకే వందనాలయ్యా. ఆయన ఏమైనా చేయగలిగిన దేవుడు కదా, ఆయన ఏమైనా చేయగలడు. ఈరోజు నీ కొరకు నా కొరకు ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కొద్ది నిమిషాలు నామాన్ని మహిమపరుచుకుందామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. బిగ్గరగా ఎవరు ఎవరు మౌనంగా ఉండదు. ఇది గొప్ప సమయం, దేవుడు అనుగ్రహించిన సమయం. ఈ సమయం ఎంతో మందికి లేదు, అల్పులమైన మనకి ఈరోజు దేవుడు ఈ సమయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా మీకే వందనాలయ్యా. పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, పూజింపదగిన నామము కలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడు అయిన దేవా మీకే వందనాలయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్నవాడా మీకే స్తోత్రాలయ్యా. హల్లెలూయా. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వం కలిగిన దేవా మీకే స్తోత్రాలయ్యా. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పిన దేవా మీకే స్తోత్రాలయ్యా. అవును, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏది లేదు. ఈరోజు నీ జీవితంలో నీకు అసాధ్యంగా ఉండొచ్చు, ఈరోజు మీ జీవితంలో మీకు అసాధ్యంగా ఉండొచ్చు. సర్వశక్తి కలిగిన దేవునికి అన్ని సాధ్యం. ఈరోజు నీ ముందు ఏ పెద్ద సమస్యతో బాధపడుతున్నావు, నీ కుటుంబంలో ఎలాంటి సమస్యతో బాధపడుతున్నావు, నీ దేహంలో ఎలాంటి సమస్యతో బాధపడుతున్నావు, అది అనారోగ్యమే కావచ్చు, అవి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, అవి నిందలు, అవమానాలు, what ever it maybe, అది ఏదైనా కావచ్చు. ఈ రోజు దేవునితో చెప్తున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? అవును, నీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఇదిగో నీ దేవుని వైపు చూడు ఒకసారి. ఇదిగో భూమికి ఆకాశానికి మధ్య దేవుడు వేలాడాడు కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు. ఇదిగో రెండు చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, ముళ్ళపై తలపై ముళ్ళ కిరీటం, పక్కలో బల్లెపు పోటు, ఇవన్నీ నీ కొరకు, ఇవన్నీ నా కొరకు. ఇంతగా ప్రేమించిన దేవుడు ఈ రాత్రి నిన్ను దాటిపోతాడా?
ఇంతగా ప్రేమించిన దేవుడు ఈరోజు నీ కన్నిటిని దాటిపోతాడా? ఇంతగా ప్రేమిస్తున్న దేవుడు నీ ప్రార్థనకి జవాబు ఇవ్వకుండా వెళ్ళిపోతాడా? ఆయన నిన్ను దాటిపోయే దేవుడు కాదు. ఈ రాత్రి ఈ రాత్రి దేవుని పాదాలు పట్టుకో. ఈ రాత్రి ఆయన వైపు చూడు. ఇదిగో నీ దేవుడైన యెహోవా కనికరం కలిగిన దేవుడు. ఆయన నీ చేయి విడువడు. ఈ రాత్రి నీ చేయి విడువడు దేవుడు. ఈరోజు అలసిన నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. బలహీనమైపోయిన దేవునితో మాట్లాడుతున్నాడు. నిరాశ ఊబిలో ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు అనుకుంటున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను అయిపోయింది అనుకున్నది కూడా మళ్ళీ నూతనంగా ప్రారంభిస్తానంటున్నాడు దేవుడు. ఆయన నిన్ను ఈరోజు విడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మనం సేవిస్తున్న దేవుడు. స్తోత్రం, స్తోత్రం. నీతో యుద్ధం చేయ వారితో దేవుడు ఈరోజు యుద్ధం చేయబోతున్నాడు. ఎలాంటి యుద్ధంలో ఉన్నావు? నీ శత్రువులతో దేవుడు మాట్లాడతాడు ఈరోజు. నీ శత్రువులతో దేవుడు యుద్ధం చేస్తాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తవాడు. హల్లెలూయా. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తవాడు. ఎంత గొప్ప దేవుడు. హల్లెలూయా, స్తోత్రం. ఈరోజు ఆయన నిన్ను లేవనెత్తాలనుకుంటున్నాడు, నన్ను లేవనెత్తాలి అనుకుంటున్నాడు. నిన్ను, నన్ను, మనందరినీ లేవనెత్తే దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఆయన నామాన్ని, ఆయన నామాన్ని, ఆయన ఉన్నతమైన నామాన్ని, గొప్ప నామాన్ని రాత్రి కొనియాడదాం. ఈ రాత్రి ఆయన నామాన్ని మహిమపరచుదాం. ఈ రాత్రి ఆయన నామాన్ని ఉచ్చరిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. దేవా, ఈ కొద్ది నిమిషాలు మాత్రం ఉండండి. ఈ కొద్ది నిమిషాలు మా ప్రార్థనపై మీ కను దృష్టి ఉంచండి. కొద్ది నిమిషాలు ప్రభు తండ్రి, మీ సన్నిధి, మీ శక్తి, మీ బలము, మీ ఆరోగ్యము ప్రభు, మీ యొక్క క్షేమము ప్రభు, నీ కృప, నీ వాత్సల్యం ప్రభు మాపై లయలో ఉన్న వారందరిపై కుమరించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా, నీ భారం యెహోవా మీద మోపుము. ఈ రాత్రి దేవుడు నిన్ను ఆదుకుంటున్నాడు. ఈరోజు ఆదుకునే దేవుడు నీ దేవుడు. ఈ రాత్రి నిన్ను ఆదుకునే దేవుడు నీ దేవుడు. ఈరోజు నీ కోరికను తీర్చే దేవుడు, నీ ఆలోచన యావత్తు సఫలపరిచే దేవుడు. హల్లెలూయా. ఈరోజు ఆయన నీ స్థితిని మార్చబోతున్నాడు. ఈ రాత్రి ఆయన నీ పరిస్థితి మార్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధ ప్రేమ తండ్రి, ఈ లైవ్లో ప్రభా కొద్ది నిమిషాలు ప్రభా నేను కొంతమంది కొరకు ప్రార్థన చేయబోతున్నాను అయ్యా. కొంతమంది కొరకు ప్రభా నేను అయ్యా బలంగా పోరాడబోతున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి బంధకాలు ఉన్నా ప్రభా ప్రతి బంధకం నుంచి మీ బిడ్డను విడిపించండి.
వారికి కావాల్సిన శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. లైవ్లో ఎంతమంది పాల్గొంటున్నారు, ఎంతమంది ప్రార్థన అవసరతలు నాకు తెలియజేస్తున్నారు, వారి కొరకు ప్రభా నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రభా, నేను చేస్తున్న ప్రతి ప్రార్థనకి మీరు ఆమేనని జవాబు ఇవ్వండి. ప్రభా, వారు ఈ వేటి కొరం వేటి కోసమైతే ప్రార్థన చేయమంటున్నారో వాటి కొరకు ప్రభా నేను వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, ప్రతి ప్రార్థన అవసరత నీ పాదాల చెంత తీసుకొస్తున్నాను. ప్రతి ప్రార్థనకి మీరు జవాబు అనుగ్రహించి బిడ్డల జీవితంలో మీ కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మీ కొరకు గొప్ప సాక్షులు నిలబెట్టుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. ఇలా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Praise the lord to all. దయచేసి ఈ రాత్రి మనం ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేద్దాం. మీ ప్రార్థన అవసరతలు ఏమున్నా కామెంట్లో మీ ప్రార్థన అవసరత నాకు తెలియజేయండి. మీ కొరకు లైవ్లో నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈరోజు మన కన్నిటిని దేవుడు తుడుస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆశతో వచ్చావు కదా, నీ ఆశని తీర్చే దేవుడు. ఖచ్చితంగా మీ అందరి కోసం ప్రార్థించాలనుకుంటున్నాను. దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరత నాకు తెలియజేయండి. హల్లెలూయా. స్తోత్రం. ప్రతి ఒక్కరు మీ కామెంట్లో కామెంట్ ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రార్థన అవసరత నాకు తెలియజేయండి. హల్లెలూయా. స్తోత్రం. దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన అనేది కేవలం దేవునితో మాట్లాడడం మాత్రమే కాదు, అది మన ఆత్మకు ఒక గొప్ప శక్తినిచ్చే ఆయుధం. హల్లెలూయా. ఈ రాత్రి దేవునితో మాట్లాడడమే కాదు, దేవుడు మన ఆత్మకి గొప్ప శక్తిని ఇవ్వబోతున్నాడు. దేవుడు ఆత్మతో అభిషేకంతో ఈ రాత్రి నింపబోతున్నాడు. ఈ రాత్రి నీ ఆత్మను బలపరచబోతున్నాడు. ఈరోజు నీ ఆత్మను శక్తితో నింపుతున్నాడు. ఈ రాత్రి నీ ప్రార్థన అవసరం ఏంటి నాకు తెలియజేయండి దయచేసి ప్రతి ఒక్కరు. హల్లెలూయా. ప్రార్థనలో మిమ్మల్ని బలపరిచే కొన్ని ముఖ్యమైన విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను ఈ రాత్రి. ఈ రాత్రి దేవుని అతి సమీపంగా మనల్ని తీసుకెళ్తాడు దేవుడు. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రార్థన అవసరతను కామెంట్లో తెలియజేయండి. గొప్ప దేవుడు కదా మన దేవుడు. అలా వైపు చూడండి ఈ రాత్రి. ఈ ప్రార్థనల ద్వారా మనం సృష్టికర్త అయిన దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉంటాం. మన మనసులో ఎన్నో భయాలు ఉండొచ్చు, మన మనసులో ఎన్నో ఆశలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు. ఆయనతో పంచుకుందాం ఈ రాత్రి. మన ఒంటరి వారం కాదనే ధైర్యం ఈ రాత్రి దేవుడు ఇస్తున్నారు. నువ్వు ఒంటరివి కాదు, దేవునితో ఉన్నాడు. ఈరోజు ఆ ధైర్యాన్ని దేవుడు ఇస్తున్నాడు. పొందుకో ఆ ధైర్యాన్ని, యేసు నామములో పొందుకో ఆ ధైర్యాన్ని. ఈ రాత్రి నీ ఆత్మను బలపరుస్తున్నాడు దేవుడు. పీస్ ఆఫ్ మైండ్, దేవుడు మనశ్శాంతిని ఇవ్వబోతున్నాడు. Peace of mind. హల్లెలూయా. దేవానికి వందనాలు. ఈరోజు రకరకాల సమస్యలను ఉండొచ్చు, ఎన్నో కలతలు నీ జీవితంలో ఉండొచ్చు.
కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తా అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాటన్నిటి నుంచి నిన్ను తప్పిస్తా అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వాటన్నిటిపై నీకు విజయాన్ని ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు. హల్లెలూయా. ఆయన ఇచ్చే శాంతిని పొందుకో, ఆయన ఇచ్చే బలాన్ని పొందుకో. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా మీకే వందనాలు. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఉందామా? కొద్ది నిమిషాలు మీ ప్రార్థన అవసరం నాకు తెలియజేయండి. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. దేవా మీకు వందనాలు. ప్రభా, ఈ లైవ్లో ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. పీస్ ఆఫ్ మైండ్, మనశ్శాంతి. లోకంలో ఎన్నో కలతలున్న ప్రార్థనలో మోకరించినప్పుడు ఒక వింతైన శాంతి మన హృదయంలో కలుగుతుంది. ఒక వింతైన శాంతి మన హృదయంలో ఆవరించబడుతుంది. హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను శాంతితో సమాధానంతో నింపబోతున్నాడు ఈ రాత్రి. హల్లెలూయా. మీ చింత యావత్తు ఆయన ఆయన మీద వేయండి. మీ చింత యావత్తు ఆయనకు అప్పచెప్పండి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆ ఒక్క మాట ప్రకారం మన భారమంతా ఆయనకు అప్పగించినప్పుడు మన మనసు తేలిక పడుతుంది. ఈ రాత్రి నీ భారం దేవునికి అప్పగించు, నీ మనసు తేలికగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆత్మవిశ్వాసాన్ని పొందుకో, ధైర్యాన్ని పొందుకో. కష్టకాలంలో ప్రార్థన మనకు నూతన ఉత్తేజాన్ని ఇస్తుంది. ఈ కష్టంలో నువ్వు చేస్తున్న ప్రార్థన నీకు నూతన బలాన్ని ఇస్తుంది, నూతన ఉత్తేజం ఇస్తుంది. నమ్ముతున్నావా? అసాధ్యమైన కూడా దేవుని వల్ల సాధ్యమవుతాయి. నమ్మకం మనలో, అలాంటి నమ్మకం మనలో పడుతుంది ఈ రాత్రి. అలాంటి పట్టుదల, ధైర్యం ఈ రాత్రి మనలో కలుగుతుంది. హల్లెలూయా. ఇదిగో జీవితంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నావు కదా, ఇదిగో ఈ ప్రార్థన నీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఈరోజు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నావా? అలాంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే ఈ రాత్రి జరుగుతున్న ఈ ప్రార్థన ద్వారా దేవుడు నీకు సరైన మార్గాన్ని చూపిస్తున్నాడు. ఏ నిర్ణయం నువ్వు తీసుకోవాలో దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గందరగోళంలో ఉన్నప్పటికీ నీ మనసు ఈ ప్రార్థన నీ జీవితంలో ఒక గొప్ప వెలుగును తీసుకొస్తుంది. గందరగోళంగా ఉన్న నీ మనసుని కూడా దేవుడు నిమ్మలంగా చేయబోతున్నాడు. ఆ గందరగోళాన్నింటి నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి మనం తప్పులు ఒప్పుకుందాం. ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి క్షమాపణ మనకు లభిస్తుంది. మన మనలో ఉన్న అపరాధ భావం నుండి మనల్ని దేవుడు విడిపిస్తాడు. ఈరోజు కొత్త జీవితాన్ని నీకు ఇస్తాడు. నూతన ప్రారంభాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. కొత్త జీవితాన్ని ప్రారంభించే గొప్ప శక్తిని నీకు ఇస్తాడు. నమ్ముతున్నావా దేవుని బిడ్డ? ఈ రాత్రి దేవుడు నీకు గొప్ప కృపను అనుగ్రహిస్తున్నాడు, గొప్ప నూతన జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు.
ప్రార్థన అంటే కేవలం అడగడమే కాదండి, దేవుని చిత్తానికి దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం. ప్రార్థన అంటే అడగడమే కాదు, దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోవడం. ఈ రాత్రి అప్పగించుకుందామా? నా చిత్తం కాదు ప్రభు, నీ చిత్తమే సిద్ధించును గాక అని చెప్పాలి. హల్లెలూయా. అలా ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో మనలో ఉన్న అపరిమితమైన బలం, మనలో ఉన్న అపరిమితమైన శక్తితో నింపబడతాం. మనకి తెలియని బలం మనకు వస్తుంది. ఈ రాత్రి ప్రభా, నా చిత్తం కాదు నీ చిత్తం. హల్లెలూయా. ప్రార్థన మిమ్మల్ని బలపరచడానికి కొన్ని బలమైన మాటలు చెప్తూ ఉంటాను. అవి రిసీవ్ చేసుకోండి, వాటిని వినండి, వాటిని విని మీరు బలం పొందండి. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతని లైవ్లో నాకు తెలియజేసినట్లయితే లైవ్లో నేను మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రతి ఒక్కరు అనేకులకి ఈ లైవ్ని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అనేకుల్ని జాయిన్ అవ్వడానికి కృప చూపించండి, కృప చూపించమని వేడుకుందాం దేవుణ్ణి. ప్రభు, అనేకులు ఈ లైవ్లో జాయిన్ అవ్వాలి ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. చూడండి, ఈరోజు ఎలాంటి విశ్వాసం ఉండాలంటే మనం అడిగినవి దేవుని నుంచి పొందుకుంటామనే నమ్మకం మనలో ఉండాలి. ఎంతమందికి ఉంది? కష్టకాలంలో మిమ్మల్ని ఆత్మీయంగా బలపరచుకున్న అద్భుతమైన మాటలు మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. దయచేసి అందరూ ఏకీభవించండి. మీ హృదయానికి ఎంతో ఓదార్పునిస్తాయి, నెమ్మదినిస్తాయి ఈ మాటలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మిమ్మల్ని బలపరిచే వాక్యాలు చెప్పాలనుకుంటున్నాను. ఇదిగో యెషయా నలభై ఒకటో అధ్యాయం పదవ వచనం, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నిశ్చయముగా నీకు సహాయం చేసేదను. హల్లెలూయా. దేవుడి రాత్రి నీకు సహాయం చేస్తున్నాడు. ఈరోజు ఈ రాత్రి సహాయం చేసే దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సమయం ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందండి మీ జీవితంలో. ఆయన సమయం ఉత్తమమైనది. దేవుడు మీ ప్రార్థనకు జవాబు ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడంటే ఆయన మీకోసం ఒక గొప్ప కార్యాన్ని సిద్ధం చేస్తున్నాడు అని అర్థం. దయచేసి దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదు అని అనుకుంటున్నామేమో. వినండి, ఆయన సమయం చాలా గొప్పది. అవును, దేవుడు మీ ప్రార్థనకు జవాబు ఇవ్వడం జవాబు జవాబు ఇవ్వడం ఆలస్యం చేస్తున్నాడంటే ఆయన మీకు ఒక గొప్ప కార్యం సిద్ధం చేస్తున్నాడని అర్థం. ఈ రాత్రి నమ్మని అంతే. ఇంకా ఈరోజు నీ కన్నీళ్ళకి విలువ ఉంది. ఇదిగో నువ్వు కారుస్తున్న కన్నీళ్ళకి విలువ ఉంది, నువ్వు చేస్తున్న ప్రార్థనకు విలువ ఉంది, నువ్వు ఇచ్చే సమయానికి విలువ ఉంది. ఈరోజు నీవే విలువైన వ్యక్తివి. ఎందుకో తెలుసా? విలువైన రక్తం ద్వారా దేవుని నిన్ను కొన్నాడు దేవుని బిడ్డ. అవును, మీరు కార్చే ప్రతి కన్నీటి బొట్టు దేవునికి తెలుసు. ఆయన మీ వేదనను చూస్తున్నాడు. త్వరలో ఆ వేదనను ఆనందంగా మార్చబోతున్నాడు.
సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు పడవ ఊ- ఊగిపోవచ్చండి. సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు పడవ పడిపోయే స్థితిలో ఉండొచ్చండి. గుర్తుంచుకో, ఒకటి చెప్పనా? కానీ దేవుడు ఆ పడవలో నీతో ఉన్నాడు, నిన్ను మునిగిపోనివ్వడు. హల్లెలూయా. మీ జీవితం కూడా అంతే. ఈరోజు నువ్వు మునిగిపోతున్నట్టు, పడిపోతున్నట్టు, అయిపోయింది అన్నట్టు అనిపిస్తుందేమో. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఉన్నాడు, గుర్తుంచుకో. నీకు ముగింపు అప్పుడే రాలేదు, రాదు కూడా, రాదు కూడా. నేనేమి చేయలేను అని నిస్సహాయ స్థితిలో ఉన్నావేమో. దేవుని శక్తి పరిపూర్ణంగా మీలో నివసిస్తుంది ఇప్పుడు. హల్లెలూయా. ప్రభువా, నా పరిస్థితి నీకు తెలుసయ్యా, నువ్వు నా పక్షాన ఉన్నావు కాబట్టి నేను భయపడను అని చెప్పాలి దేవునితో. అవును, లోకంలో ఉన్నవానికంటే నాలో ఉన్న దేవుడు గొప్పవాడని చెప్పాలి. నా మార్గములు నీకు అప్పగిస్తున్నానయ్యా, నీవే నన్ను నడిపించని చెప్పాలి దేవునికి. హల్లెలూయా. చెప్తావా? చెప్పాలి దేవునికి ఈ రాత్రి, ప్రభువా నా మార్గాన్ని నీకు అప్పగిస్తున్నాను, నీవే నన్ను నడిపించు, నీవే నన్ను ధైర్యపరచు, నీవే నన్ను బలపరచు ప్రభువా, నీకే వందనాలని చెప్పాలి దేవునికి. కొంతమంది భక్తుల్ని మీకు పరిచయం చేస్తాను ఈ రాత్రి. ఇదిగో దానియేలు, దానియేలు కోసం నీ ముందు తీసుకొస్తున్నాను. దానియేలుని సింహాల బోనులో ప్రార్థన శక్తి. దానియేలు సింహాల బోనులో వేయబడ్డప్పుడు కేవలం దానియేలుని పా- కాపాడింది ప్రార్థన మాత్రమే. దానియేలు దేవుని మీద ఉన్న నమ్మకంతో రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు దానియేలు. ఈ రాత్రి దానియేలు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. రాజు ఆజ్ఞని ధిక్కరించినప్పుడు ప్రార్థన చేసినందుకు అతన్ని ఆకలితో ఉన్న సింహాల బోన్లో వేశారు. చూడండి, కేవలం ప్రార్థన చేసినందుకే సింహాల బోన్లో వేశారంట దానియేలుని. రాజు చేసిన ఆజ్ఞను దానియేలు ఏం చేశాడో తెలుసా? ధిక్కరించాడు. నీకే దానియేలు తీసుకెళ్ళి ఎక్కడ వేశారు తెలుసా? సింహాల బోన్లో వేశారు. బాగా ఆకలితో ఉన్న సింహాల దగ్గర దానియేలు వేశారంట. ఆకలితో ఉన్న సింహాల దగ్గర దానియేలు వేస్తే మరి సింహాలు పీక్కొని తినవా? చాలా రోజుల నుంచి ఆకలి లేదు కదా వాటికి. మరి ఇప్పుడు మనిషి కనపడంగానే ఆ సింహాలన్నీ దానియేలుని పీకి తిని చంపాలి. కానీ చూడండి, మరణం కళ్ళ ముందే ఉన్న దానియేలు భయపడలేదు. ఎందుకో తెలుసా? తనతో పాటు దేవుడు ఉన్నాడనే ధైర్యం దానియేలుకుంది కాబట్టి. దేవుడు సింహాల నోళ్ళను మూయించి దానియేలును సురక్షితంగా బయటికి తెచ్చాడు. హల్లెలూయా. ఈరోజు మనకి ఇది యొక్క స్టోరీ, ఈ పాట మనకి ఏం నేర్పిస్తుంది తెలుసా? మనం దేవుని మీద నమ్మకం ఉంటే చాలు మనకి. మనం నమ్మాలి దేవుడు నాతో ఉన్నాడని. లోకం మనల్ని ఎంత ఆపదలో నెట్టినా దేవుడు మనల్ని రక్షిస్తాడు. హల్లెలూయా. నీ సొంత వాళ్ళు నిన్ను ఆపదలో నెట్టేశారేమో, నీ భర్త నిన్ను ఆపదలో నెట్టేశాడేమో, నీ భార్య నిన్ను ఆపదలో నెట్టేశారేమో, నీ పిల్లలు నిన్ను ఆపదలో నెట్టేశారేమో, నీ తల్లిదండ్రులు నిన్ను ఆపదలో నెట్టేశారేమో. ఇదిగో ఈ ఆపదలో దేవునితో ఉంటే చాలు. మరణం దానియేలు ముందున్న దానియేలు భయపడలేదు. ఇదిగో ఈ ఆపద నీ ముందున్నా సరే నువ్వు భయపడద్దు. ఎందుకో తెలుసా? దేవుడు నీతో ఉన్నాడంతే.
ఈ ఆపద నిన్నేమి చేయలేదు, ఈ యొక్క రోగం నిన్నేం చేయలేదు, ఈ సమస్య నిన్నేం చేయలేదు, ఈ ప్రతికూలమైన పరిస్థితులు నిన్ను ఏమీ చేయలేవు అంటే విశ్వాసం ఉంచి రాత్రి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుని బిడ్డ. ఈరోజు కన్నీటి ప్రార్థన దేవునికి అవసరం చాలా. ఈ కన్నీళ్ళు చాలా విలువైనవి. నమ్ముతున్నావా? ప్రభా, ఈ లైవ్లో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, దానియేలు ముందు మరణమున్న దానియేలు భయపడలేదు. ఎందుకంటే నువ్వు బలమైన వాడు, నువ్వు శక్తిమంతుడు, నీకు అసాధ్యమైనది లేదు, నువ్వు విడిపిస్తావు. ఆ నమ్మకం దానియేలుకు ఉంది. ప్రభా, ఈ పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను మీరు విడిపించండి. మీరు నువ్వు విడిపిస్తావు, దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా, ఈ రాత్రి గొప్ప విడుదల ప్రతి బిడ్డకు దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. లైవ్లో చాలా మంది జాయిన్ అవ్వలేకపోయారు. మళ్ళీ లైవ్లో కలుద్దాం. మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. దయచేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరిచే ఎన్నో మాటలు నేను ప్రతిరోజు నా యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని అనేకులు షేర్ చేయండి. దేవుడు మీతో ఏం మాట్లాడినా అది కామెంట్లో నాకు తెలియజేయండి. మీ యొక్క ప్రార్థన అవసరం కామెంట్లో నాకు తెలియజేసిన నేను మీకోసం తప్పకుండా ప్రార్థన చేస్తాను. నేను సిద్ధంగా ఉన్నాను. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. ఈ రాత్రి సుఖమైన నిద్రను దేవుడు మీకు అనుగ్రహించిన గాక. రేపు మళ్ళీ పునరుత్థానపు దినం కనుక రేపు ప్రతి ఒక్కరు చర్చికి వెళ్ళండి, దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి, వాక్యం విని బల బలపడండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.